స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఉత్తరప్రదేశ్లోని మీరట్కు దగ్గరలో ఉంది బహుసుమ అనే గ్రామం. ఈ గ్రామ శివారులోని ఓ చెరుకు తోటలో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఓ సగం కాలిన శవం ఉందని పోలీసులకు సమాచారం అందింది. అయితే మొహం గుర్తించలేని విధంగా కాలిపోయింది. దీంతో ఇది హత్యేనని పోలీసులు బలంగా నమ్మారు. కానీ ఏ ఒక్కరూ కూడా ఆ మృతదేహాన్ని గుర్తించలేదు. కనీసం మిస్సింగ్ కేసు కూడా నమోదు కాలేదు. దీంతో పోలీసులు వారం పాటు వెయిట్ చేశారు. మృతదేహాన్ని మీరట్ ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉంచారు. మృతదేహం తాలూకు ఫోటోలను మీడియాలో పబ్లిష్ చేశారు. సోషల్ మీడియాలో కూడా ప్రచారం కల్పించినా కూడా పెద్దగా లాభం లేకుండా పోయింది. అయితే ఇంతలో సర్పూర్ గ్రామానికి చెందిన వ్యక్తి తన కూతురు లలిత కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. యువతి మిస్సింగ్ కేసు కావడంతో ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. వెంటనే ఇరవై ఒక్కేళ్ల లలిత ఆచూకీ కనిపెట్టాలని ఆదేశించారు. పోలీసులు విచారణ చేయగా లలితకు పక్క గ్రామానికి చెందిన పాతికేళ్ల గౌరవ్ కుమార్తో ప్రేమ వ్యవహారం ఉందని తేలింది. అంతేకాదు, ఈ విషయం లలిత తల్లిదండ్రులకు కూడా తెలుసు. వారు కూడా తమకు గౌరవం మీదే అనుమానం ఉందని వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు గౌరవ్ లలితలు లేచిపోయి ఉంటారని భావించారు. సరాసరి పోలీసులు గౌరవ్ తల్లిదండ్రులను పరిశీలించారు. నిజంగానే అక్కడ గౌరవ్ కూడా లేదు, మా కొడుకు ఫోన్ కూడా కలవడం లేదు, మేము కూడా లలితతో లేచిపోయాడు అనుకుంటున్నామని చెప్పారు. అంతేకాదు, తమ కొడుకు ఆచూకీ కనిపెట్టాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు గౌరవ్ తల్లిదండ్రులు. లలిత దొరుకుతుంది అనుకుంటే ఇక్కడ గౌరవ్ కూడా మిస్ అయ్యాడు. దీంతో గౌరవ్ ఫోను ట్రేస్ చేయగా చివరిసారిగా ఎక్కడ యాక్టివ్ అయిందోనని ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. మరోవైపు లలిత ఫోన్ మాత్రం వేరువేరు లొకేషన్లో చూపిస్తోంది. కానీ స్విచ్ ఆన్ చేసిన నిమిషంలోనే స్విచ్ ఆఫ్ అవుతున్నట్లు తేలింది. దీంతో గౌరవ్ తన ప్రియురాలి ఫోన్ను ఆన్ చేసి ఉండొచ్చని, తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసుకుని ఉండొచ్చనుకున్నారు. అయితే సిగ్నల్ ట్రాక్ చేయగా చివరిసారి బహుసమా గ్రామ శివారులోని చెరుకు తోటలో ఉన్నట్లు చూపించింది. దీంతో సర్పూర్ పోలీసులు జనీ పోలీసులను సంప్రదించారు. అప్పుడే వారికి సంచలన విషయం బయటపడింది. కొద్ది రోజుల క్రితం సరిగ్గా సగం కాలాన మృతదేహం దొరికిన ప్రాంతంలోనే చివరిసారిగా గౌరవ్ ఫోన్ యాక్టివ్గా కనిపించింది. దీంతో ఆ సదరు చనిపోయింది ఎవరో కాదు, గౌరవ్ అని అనుమానించారు పోలీసులు. వెంటనే అతని తండ్రిని పిలిపించి డిఎన్ఏ పరీక్ష చేయించారు. ఓ వారంలో D N A result Lucknow forensic lab నుంచి వచ్చింది. చనిపోయిన గౌరవ్ సరిగ్గా మిస్సింగ్ కేసు పెట్టిన తండ్రికి మ్యాచ్ అయింది. దీంతో గౌరవ్ హత్యకు గురయ్యాడని పోలీసులు నిర్ధారించేశారు. సరే, మరి లలిత ఎక్కడుందనేది ఇప్పుడు రెండవ మిస్టరీగా మారింది. ఒకవేళ లలిత తల్లిదండ్రులే ప్రేమ వ్యవహారం నచ్చక హత్య చేసి డ్రామాలాడుతున్నారేమోనని పోలీసులు అనుమానించారు. వెంటనే విచారణ చేసినా కూడా తాము అసలు గౌరవ్ అనే యువకుడిని చూసిందే రెండుసార్లు, మేము హెచ్చరించి వదిలేశాము, నాటి నుంచి మా కూతురు కూడా గౌరవ్తో మాట్లాడలేదని చెప్పారు. కానీ ఇంటి నుంచి సడన్ గా వెళ్లిపోయిందన్నారు. దీంతో జెనీ సర్పూర్ పోలీస్ స్టేషన్ల నుంచి కేసు క్రైమ్ బ్రాంచ్కి అప్పగించారు పోలీసులు.
ఇక్కడ పోలీసుల అనుమానం ఏంటంటే అసలు లలిత బతికి ఉందా లేదా అని. లలిత ఫోన్ను ట్రేస్ చేసినా కూడా స్విచ్ ఆఫ్ అని వస్తోంది. కొన్నిసార్లు వేరువేరు లొకేషన్స్ చూపిస్తోంది. కానీ ఎక్కువగా మేరఠ్ సిటీలో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. అయితే గతంలో లలిత జీకే ఫెర్టిలైజర్స్ అనే కంపెనీలో చిన్న ఉద్యోగం చేసింది. అక్కడ ఉన్నవారిని ప్రశ్నించారు పోలీసులు. అంతేకాదు, తన మేనత్త పంచాలి సాయంతో ఆమెకు ఉద్యోగం వచ్చినట్లు తెలుసుకున్నారు. వారిని లోతుగా ప్రశ్నించగా గౌరవ్ కుమార్తో ప్రేమ వ్యవహారం ఉందని తేలింది. అంటే మళ్లీ కథ మొదటికే వచ్చిందన్నమాట. ఈ లలిత ఎక్కడ ఉందని వెంటాడటం మొదలుపెట్టారు. దీంతో లలిత కాల్ డేటాను పరిశీలించినా కూడా పెద్దగా వారికేమీ అనుమానిత నంబర్స్ ఏమీ కనిపించలేదు. ఇక చివరి కాల్ కూడా లలిత నుంచి గౌరవ్కు వెళ్ళింది. హత్య కాబడిన చోటే లాస్ట్ యాక్టివ్గా ఉన్నట్లు తేలింది. అయితే ఇక్కడ పోలీసులు రెండో కోణం నుంచి చూశారు. అంటే చనిపోయిన గౌరవ్ కాల్ డేటా తీశారు. అందులో దాదాపు ఫిబ్రవరి నెలలో వచ్చిన మూడు వందల అరవై ఎనిమిది కాల్స్ ను పరిశీలించారు. అందరినీ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చారు. దాదాపుగా అన్నీ కూడా బంధువులు, స్నేహితుల నంబర్సే ఉన్నాయి. ఒక్క నెంబర్ మాత్రం అనుమానితంగా కనిపించింది. ఆ నెంబర్ నుంచి వరుసగా రెండు రోజులు కాల్స్ వచ్చాయి. ఎవరా ఆ వ్యక్తిని చూడగా మోకం సింగ్ అనే యువకుడిదని తేలింది. అతనెవరా అని పరిశీలించగా ఇతను కూడా జీకే ఫెర్టిలైజర్స్ లోనే పనిచేశాడు. అతని కోసం ఇంటికెళ్ళగా ఈ మోకం సింగ్ కూడా ఇంట్లో లేడు. అతను కూడా గాయబ్. దీంతో మోకం సింగ్, లలిత ఒకే చోట ఉండొచ్చు అని అనుమానించారు పోలీసులు. మోకం సింగ్ ఫోన్ను ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. సరిగ్గా ప్రతిరోజు రాత్రి మూడు గంటల ప్రాంతంలో లలిత తన గ్రామానికి చెందిన రావత్ అనే వృద్ధుడికి కాల్ చేస్తూ ఉంది. అది కూడా మోకం ఫోన్ నుంచి. దీంతో సదరు వృద్ధుడికి ఎందుకు కాల్ చేస్తుందా అని పోలీసులు అనుమానించారు. వెంటనే పోలీసులు రాత్రి మూడు గంటల సమయంలో ఫోన్ను ట్రాక్ చేయగా మేరట్లోని ఓ స్లమ్ ఏరియాలో ఉన్నట్లు గుర్తించారు. ఒక టీం సదరు స్లమ్లో ఇల్లు వెతకగా లలిత దొరికింది. ఈ మోకం సింగ్ కూడా అక్కడే ఉన్నాడు. ఇక ఆ వృద్ధుడికి కాల్ చేయడానికి గల కారణం ఏంటంటే తాను బాగానే ఉన్నానని, బ్రతికి ఉన్నానని తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పేది. కానీ వారు పోలీసులకు చెప్పకుండా డ్రామాలాడారు. దీంతో లలితను, మోకం సింగ్ను పోలీసులు ప్రశ్నించగా అసలు కథ బయటకొచ్చింది. ఆ మిస్టీరియస్ కథ ఏంటనేది చూద్దాం. జీకే ఫెర్టిలైజర్స్ లో పనిచేసేటప్పుడు లలిత గౌరవులు ప్రేమలో పడ్డారు. దాదాపు మూడేళ్ల నుంచి ఇద్దరు డీప్ లవ్ లో పడ్డారు. అంతేకాదు, కంపెనీ క్వార్టర్స్ లోని ఓ గదిలోనే ఇద్దరు రహస్యంగా ఎంజాయ్ చేసేవారు కూడా. ఆ క్రమంలోనే అదే కంపెనీలో సూపర్వైజర్ గా మోకం సింగ్ జాయిన్ అయ్యాడు. ఈ మోకం సింగ్ మంచి జీతంతో పాటు బాగా చదువుకున్న వ్యక్తి. అందంగా ఉన్న లలితను చూసి ఫ్లాట్ అయిపోయాడు. ఇక లలిత కూడా గౌరవ్తో వ్యవహారం నడుపుతూనే ఈ మోకంను కూడా ప్రేమ ముగ్గులోకి దించింది. అయితే ఒకరికి తెలియకుండా మరొకరితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. కానీ గౌరవ్ కంటే ముందుగా మోకం తాను పెళ్లి చేసుకుంటానని ప్రపోజల్ పెట్టాడు. ఆమె అందానికి ఫిదా అయిన మోకం సింగ్ పెళ్లి చేసుకుంటానని, కట్నం కూడా వద్దని మా తల్లిదండ్రులను ఒప్పిస్తానన్నాడు. దీంతో లలిత ఖుషి అయిపోయింది. అయితే ఇక్కడ గౌరవ్ను దూరం పెట్టడం మొదలుపెట్టింది. దీంతో గౌరవ్కి అనుమానం పెరిగి నిఘా పెట్టాడు. గౌరవ్కి మొత్తం సీన్ అర్థమైంది.
నువ్వు కొత్తగా వచ్చిన మేనేజర్ డబ్బును హోదాను చూసి ప్రేమిస్తున్నావా అని నిలదీశాడు. కానీ లలిత మాత్రం అలాంటిదేమీ లేదు, నువ్వంటేనే నాకిష్టం, మనం పెళ్లి చేసుకుందామని చెప్పింది. ఆ మాటలతో గౌరవ్ ఏకంగా కోపంతో వెళ్ళి మోకంకు వార్నింగ్ ఇచ్చాడు. నా గర్ల్ ఫ్రెండ్తో నేను మూడేళ్లుగా ఎంజాయ్ చేస్తున్నాను, ఆమె జోలికి రావద్దన్నాడు. మోకంకు కోపం వచ్చింది. వెంటనే తన పలుకుబడి ఉపయోగించి గౌరవ్ను ఉద్యోగంలో నుంచి తీసేయించాడు. దానిని మనసులో పెట్టుకున్న గౌరవ్ నా ఉద్యోగం పోయినా కూడా లలితను తానే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అయితే గౌరవ్ ఇంట్లో మాత్రం ఒప్పుకోలేదు. అయినా ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. మరోవైపు లలితకు మాత్రం మోకంను పెళ్లి చేసుకోవాలని ఉంది. అందుకు గౌరవ్ అడ్డుగా ఉన్నాడు. ప్రతిసారి తన ఒంటిపై ఉన్న పుట్టుమచ్చలను కూడా మోకంకు చెప్పి పరువు తీస్తున్నాడు అని రగిలిపోయింది. గౌరవ్ తన లవర్ మోకంకు దక్కకుండా ఉండేందుకు నానా బేపచ్చం చేశాడు. తన ప్రియురాలి మచ్చల నుంచి పుట్టుమచ్చల వరకు అన్నీ చెప్పి లలిత నాదే అనేవాడు. కానీ మోకం మాత్రం ఆమె మీదే వ్యామోహం పెంచుకున్నాడు. దీంతో లలిత తట్టుకోలేక ప్లాన్ వేసేసింది. మన పెళ్లి కావాలంటే గౌరవ్ బ్రతికి ఉండొద్దని తేల్చి చెప్పేసింది. దీంతో లలిత మోకములు కలిసి పక్కాగా ప్లాన్ వేశారు. సాయంత్రం ఏడు గంటల సమయంలో లలిత తన మొదటి పీరియడ్ గౌరవ్కి ఫోన్ చేసింది. నువ్వు మనం కలుసుకునే చెరుకు తోట దగ్గరకు రమ్మని చెప్పింది. దీంతో స్ప్లెండర్ మీద వేగంగా వెళ్ళాడు గౌరవ్. అప్పుడే చీకటి పడుతూ ఉంది. సరిగ్గా గౌరవ్ రాగానే వెనుక నుంచి కత్తెరతో ఒకే పోటు వేశాడు మోకం సింగ్. ఆ తర్వాత కుప్పకూలగానే ఇద్దరు కలిసి మెడకు చున్ని వేసి ఉరేసి చంపేశారు. ఆ తర్వాత పెట్రోల్ మృతదేహంపై పోయాలనుకున్నారు. కానీ కంగారులో మొత్తం పెట్రోల్ కింద పడిపోయింది. దీంతో మొహం వరకు పోసేసి పై పైన మిగిలిన పెట్రోల్ చల్లి నిప్పంటించి పారిపోయారు. మొత్తం కాలిపోలేదు, కానీ మొహం మాత్రం గుర్తుపట్టకుండా మారిపోయింది. ఆ తర్వాత గౌరవ్ స్ప్లెండర్ నంబర్ ప్లేట్ తీసేసి దాని మీదే లలితను తీసుకుని మేరట్ పారిపోయాడు మోకం. అక్కడే ఓ స్లంలో ప్రియురాలతో కాపురం కూడా పెట్టేశాడు. తాను మాత్రం కంపెనీకి పెళ్లి ఉందని నెల రోజులు సెలవు పెట్టి లలితతో ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ గౌరవ్ కేసును పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. కానీ యువతి మిస్సింగ్ కేసును సీరియస్గా తీసుకోవడంతో లలిత ఫోన్, గౌరవ్ ఫోన్ ఒకే చోట ఉన్నట్లు కూడా తేలడంతో కేసును రెండు వైపులా ఎంక్వైరీ చేశారు. కానీ లలితనే చంపి ఉంటుందని పోలీసులు కూడా అస్సలు ఊహించలేకపోయారు. చివరకు తానాడిన లవ్ గేమ్లో మొదటి లవర్ను హత్య చేసి సెకండ్ లవర్తో సెటిల్ అయింది లలిత. కానీ ఆమె ఆడిన ప్రేమాటకు మొదటివాడు చనిపోగా భర్తగా మారిన లవర్తో పాటు జైలుకి వెళ్ళిపోయింది. మరి ఈ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.